హాయ్ అండి అందరికీ, నేను మీ సునీత. ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ కులాసాయేనా? సర్లే కానీ సంక్రాంతి ఎలా జరుగుతుంది? సర్లే, ఇంతకీ తిన్నారా? నేనైతే తినడానికే వచ్చాను. అదే తిరుపతిలో బస్ స్టాండ్ దగ్గరగా ఉండే టేబుల్ 9 అనమాట. నాకు ఎప్పుడైనా నాన్ వెజ్ తినాలనుకుంటే తిరుపతిలో ఇక్కడికి వస్తాను. కొంచెం పర్లేదు, బెటరే అనిపిస్తుంది. తినేసి వెళ్ళిపోవడం మాత్రం. నరేష్ సీరియస్గా ఫోన్ చూస్తున్నాడు, డిస్టర్బ్ చేయకూడదు, మళ్ళీ అరుస్తాడు, చూద్దాం. సరే, మేమైతే ఆర్డర్ ఇచ్చాము. ఏంటి ఇచ్చాము అంటే ఒక పొట్లం బిర్యానీ, ఒక దమ్ బిర్యానీ ఇచ్చాము. అది వచ్చేలోపు మీరు కూడా ఈ ఫిష్ ట్యాంక్ చూసేయండి. అది చూసారా బ్లాక్ది ఎంత యాక్టింగ్ చేస్తుందో, అచ్చు మనలాగే. సర్లేండి, ఇంతకీ మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? Please do subscribe to this channel and like the video. చాలామంది వీడియోస్ అడుగుతున్నారు, ఒకరైతే బెదిరిస్తున్నారు వీడియోస్ రాకపోతే అన్సబ్స్క్రైబ్ చేసేస్తానని చెప్పి. Don't do that, okay? Videos రెగ్యులర్గా ఉంటే ఏం చేస్తాం, కొంచెం బిజీగా ఉన్నాను. ఆలోపు మనకు ఆనియన్స్, కీరకాయ అవన్నీ తెచ్చేసారు. ఆ ఫుడ్ వచ్చేలోపు కీరకాయలు అయితే అన్నీ అయిపోయాయి. అంత ఆకలేస్తుంది. పొట్లం బిర్యానీ చాలా లేటుగా వచ్చిందనమాట. చూసారా, పొట్లం బిర్యానీ ఇదనమాట. అంటే ఎగ్ రోల్ పైన వేసేసి లోపలంతా బిర్యానీతో మిక్స్ చేసేసాడు. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందనేది. అంటే పొట్లం బిర్యానీలో మూడు కలిపి చేస్తారంట. అది ఏంటి, రొయ్యలు ప్లస్ చికెన్, మటన్ అవన్నమాట. సో అవైతే సర్వ్ చేస్తున్నాడు. ఇంకా తినాలి. తినింటే మీరు తిన్నామనో లేకపోతే ఛానల్ని ఫాలో అవుతున్నామంటే ఫాలో అవుతున్నామనో కామెంట్ చేయండి అబ్బా. సరే అయితే ఇదైతే మటన్, చికెన్ ప్లస్ రొయ్యలు మిక్సింగ్ అనమాట. చూసారు ఇక్కడ క్యారెట్ ప్లస్ కుకుంబర్ ఎంత బాగా కట్ చేశారు కదా, చాలా బాగుంది డిజైన్, అట్రాక్ట్ చేయడానికి కస్టమర్స్కి. అది బిజినెస్ ఐడియా అంటే మరి ఏం చేస్తాం చెప్పండి. సర్లే, ఇంతకీ మీరు ఎప్పుడైనా టేబుల్ లైన్కి వచ్చారా? వచ్చింటే వచ్చున్నామని కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తినడం అయితే అయిపోయింది, ఇంకెళ్ళిపోదాం. బిల్ అయితే మనకు 550 వరకు పడింది. సరే అయితే నరేష్ అయితే ఇక్కడ నుంచి దగ్గరే కదా వెళ్దాము అని అయితే అన్నాడు. నేనైతే లేదు ఆటోకి వెళ్దాం అన్నాడు. సో నేను దగ్గరే కదా నడిచి వెళ్ళిపోదాము అని చెప్పేసి నడిచి స్టార్ట్ అయ్యాము. ఇంకా మనకు ట్రైన్ అయితే 3కి స్టార్ట్ అవుతుంది. మనదైతే C9 coach అనమాట. సో వెయిట్ చేస్తున్నాము, ట్రైన్ అయితే ఇంకా రాలేదు. సరే కానీ ట్రైన్ అయితే రాలేదు, మనది C9 wait చేస్తున్నాము. చూసారా, ట్రైన్ అయితే వచ్చేసింది. సో గెస్ట్ చేయండి చూద్దాం ఈ ట్రైన్ ఏంటి ఈ ట్రైన్ అనేది. సో మీరు ఎప్పుడైనా ఈ ట్రైన్లో జర్నీ చేసింటే చేసామని కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అయితే ట్రైన్ ఎక్కేద్దాము. ట్రైన్ అయితే 3:30కి స్టార్ట్ అవుతుంది. అంతవరకు మనల్ని ఎక్కనివ్వరనమాట. ఆలోపు మనకు కావాల్సిన స్నాక్స్ అంతా తీసుకుందాము. మేమైతే some cool drinks, water bottle అడుగుతుంటే అంకులే చెప్పేస్తున్నారు ట్రైన్లో వాటర్ బాటిల్ ఇస్తారు పర్లేదు అని చెప్పి. సో ఫస్ట్ టైం కదా మనకంతా తెలియదు. So some snacks and cool drinks కూడా తీసుకునేసి ఇప్పుడైతే మనం ట్రైన్లోకి వెళ్ళి కూర్చుందాం. చూస్తారా, కూర్చున్నాం. సరే కానీ మీరు ఈ ట్రైన్ ఎప్పుడు ఎక్కింటే మీకు పేరు తెలిసింటే కామెంట్ చేయండి.
సరే అయితే జనాభా అంతా ఎక్కేస్తున్నారు. అసలు ప్రతి స్టాప్ దగ్గర ఖచ్చితంగా ఒక 5 మినిట్స్ కూడా ఆపదనమాట, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. నార్మల్ ట్రైన్కి వెళ్ళాలంటే అసలు దీనికి నార్మల్ ట్రైన్కి మేము తిరుపతి నుంచి సికింద్రాబాద్ వెళ్తున్నాము. సో దీనికి మా నార్మల్ ట్రైన్ ఎక్స్ప్రెస్ ట్రైన్లకి ఒక 2-3 అవర్స్ డిఫరెన్స్ ఉంటుంది. ట్రైన్లో స్పేస్ అయితే చాలా చాలా బాగుంటుంది. కాళ్ళు చాపుకోవడానికి కావచ్చు, నిద్రపోవడానికి. మనకు నాన్ స్టాప్ బస్సులు చూస్తూ ఉంటాం కదా, సో అలాగే ఉందన్నమాట సీటింగ్ అరేంజ్మెంట్ అంతా కూడా. సో ఇదైతే స్నాక్ బోర్డు. సో మనం ఏమైనా స్నాక్స్ తీసుకోవాలన్నా ఇవన్నీ. సో ప్రతిరోజు ఆ రోజుకి ఆ రోజు న్యూస్ పేపర్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి ప్రతి సీట్కి. అలాగే మనకి ఏం స్నాక్స్ కావాలని ఇక్కడ ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా మనం టికెట్ బుక్ చేసుకున్నప్పుడే స్నాక్స్ కూడా బుక్ చేసుకుంటే మనకు మనం అడగకుండానే వాళ్ళు ఏ టైంకి ఏమి ఇవ్వాలని చెప్పి అయితే మన సీటింగ్కి అయితే వచ్చేస్తుంది అనమాట. సో చూసారా, ఒక మ్యాగజైన్ ఒక పేపర్ ఉంటుంది, తెలుగు పేపర్ ఉంటుంది, ఇంగ్లీష్ పేపర్ కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే ఈ మ్యాగజైన్లో మనకు ట్రైన్ ఏ టైంకి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఏ టైంకి ఉంటుంది అన్న ఇదంతా ఉంటుందన్నమాట. సో మన ఏపీకి 2 ట్రైన్స్ ఉన్నాయంట. అది సౌత్కి అయితే మనం ఇప్పుడు ఎక్కుతుంది, అదే ఏపీకి ఇది. నెక్స్ట్ ఇంకొకటి అయితే విశాఖపట్నం అటు సైడ్ ఒకటైతే ఉంది. ఇందులో మీరు టైమింగ్ అయితే చూడొచ్చు. చూసారు, ఇప్పుడు వాటర్ అయితే ప్రతి సీట్కి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో మాకు కూడా ఇచ్చేసారు, అక్క అయితే ఇచ్చేసి వెళ్ళిపోయింది. సో మధ్య మధ్యలో అనౌన్స్మెంట్ అయితే వస్తూ ఉంటుందన్నమాట, అంటే ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది, ఏ స్టేషన్ నెక్స్ట్ రాబోతుంది అని అయితే చెప్తూ ఉంటుంది. సో మన ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఎలా వాడుకోవాలి, ట్రైన్లో ఏవే వస్తువులు ఎలా ఉన్నాయి, స్నాక్ బోర్డ్ని ఎలా యూజ్ చేసుకోవాలి, బాత్రూమ్స్లో అంటే కొంతమంది తెలియదు కదా ఫ్లష్ ఎలా ఆన్ చేయాలి ఏంటి అనేది. సో మనకు అక్కడ చూపిస్తూ ఉంటారనమాట. అలాగే అనౌన్స్మెంట్ కూడా ఇస్తూ ఉంటుంది, చూసుకోవచ్చు. చూసారా, అంటే డోర్ క్లోజ్ అవుతుందా లేదా అనేది కూడా చెప్తూ ఉంటారు. సో ఇక్కడైతే మీరు చూడొచ్చు అనమాట ట్రైన్ ఏ టైంకి ఎలా వెళ్తుంది అని చెప్పేసి. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది, బ్యాక్ వెళ్తుంది అనమాట. మేమైతే ఫ్రంట్ కూర్చోన్నాము. సో ఇలా మా ముందుకు కాకుండా వెనక్కి వెళ్తుంది ట్రైన్. సో నెల్లూరు అలాగా సికింద్రాబాద్ వరకు అనమాట. మేమైతే 3 మెంబర్స్ అయితే బుక్ చేసాం టికెట్. మాకైతే 4200 అయితే అయింది, only for tickets, not for food. So train అయితే స్టార్ట్ అయిపోయింది. సరే కానీ please do subscribe to this channel, ఓకేనా? మా వీడియోస్ కోసం అడుగుతున్నందుకు thank you so much అండి. Thank you, thank you very much. Actually చూసారా, పైన మనం లగేజ్ పెట్టుకోవడానికి స్పేస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మధ్య మధ్యలో మనకి ఏం కావాలన్నా కూడా వాళ్ళని అడగచ్చు అనమాట. ట్రైన్ ఎంత స్పీడ్లో వెళ్తుందో కూడా మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. చూసారా, ట్రైన్ అయితే చాలా పెద్దది. ఇంతకీ మీరు ట్రైన్ పేరు చెప్పండి కామెంట్లో, ఓకేనా?
సో చూద్దాం. మేమైతే 3 సీట్స్ బుక్ చేసుకున్నాము, 5, 6, 7 అనమాట. సో మధ్య మధ్యలో టీసీ వచ్చి చెక్ చేస్తూ ఉంటారు స్టేషన్ స్టేషన్కి. సో ఇదైతే మాకు లంచ్ అనమాట. సో ఒక జ్యూస్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి ఇదైతే 130 రూపీస్ ఏదో పడింది. ఇదైతే 200 పడింది. ఇదైతే ఇన్స్టెంట్ చాయ్ ప్లస్ ఇదైతే పాప్కార్న్ అనమాట. నెక్స్ట్ వచ్చి పాప్కార్న్ అనేది స్వీట్తో చేశారు. ఇదైతే మిక్చర్, అదే మనకు 5 రూపీస్లో సమ్ బొరుగులు మిక్చర్ అంతా కలిపి వేస్తూ ఉంటారు కదా, సో అదనమాట. ఇదైతే శానిటైజర్, అంటే తినకముందు చేతులు తుడుచుకోవడానికి పాడు, తిన్న తర్వాత చేతులు కడుక్కోవడానికి ఒక నాప్కిన్ లాంటి పేపర్. సో ఇదైతే టమోటా కచప్ సమోసాలోకి. సో ఇదైతే వందే భారత్ ట్రైన్ అనమాట. సో నేను చాలా రోజులుగా అనుకున్నాను వందే భారత్ ట్రైన్ ఒకసారి ఎక్కితే బాగుండని. సో టైం వస్తే ఏది ఆగదన్నట్టు మనకు కూడా అనుకున్నామో లేదో జరిగిపోయింది. సో ఇప్పుడైతే సమోసా ఎలా ఉంది అనేది చూద్దాము. సో 2 సమోసాలు అయితే ఇచ్చారనుకుంటా, చూద్దాం. సో 2 సమోసాలు అయితే ఇచ్చారనమాట. ఇప్పుడైతే చూద్దాం స్నాక్స్ ఎలా ఉన్నాయనేది. సో ఈ బెల్లంతో చేసిన పాప్కార్న్ అనమాట. బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇవంతా కలిపి 200 పడింది అనమాట ఆఫ్టర్నూన్ లంచ్కి ఇచ్చిన స్నాక్స్ అంతా కూడా. సో ఇప్పుడైతే తినేసాను కదా, కొంచెం శానిటైజర్ ఎలా ఉంది అనేది చూద్దాము. బాగుంది, గ్రీజీ గ్రీజీగా లేకుండా శానిటైజ్ ఎలా చేసుకుంటాం నార్మల్గా అలాగే ఉందన్నమాట. నెక్స్ట్ అయితే మనం తుడుచుకోవడానికి ఇదిగా ఇచ్చారని చెప్పా కదా, సో అదైతే చూద్దాము. వందే భారత్ ట్రైన్ ఎలా ఉంటుందా అనుకున్నాను కానీ చాలా క్లీన్గా ఉంది, డిస్టర్బెన్స్ లేకుండా. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంచారు. అసలు ప్రతి స్టేషన్కి క్లీన్ చేస్తున్నారన్నమాట వాష్రూమ్స్ అన్నీ కూడా. చాలా బాగా అనిపించింది, అంటే కొంచెం హైజీనిక్గా అనిపించింది. ఇప్పుడు అమ్మో మళ్ళీ మళ్ళీ కరోనా అని వింటున్నాము, మళ్ళీ చైనాలో ఏదో స్టార్ట్ అయ్యింది అని చెప్పి అసలు భయం వేసేస్తుంది. సో చూసారా, ఇదే అన్నమాట. సో మనం తిన్న తర్వాత ఇలాగా ఇది వాష్ చేసుకోవచ్చు, అది ఫేస్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. నాకు బాగా నచ్చింది ఏంటంటే అక్కడ ప్రతి ఒక్కరికి ఏం కావాలన్నా కూడా ఇన్స్టాంట్గా దొరుకుతుంది. ప్లస్ వాష్రూమ్స్ క్లీన్గా ఉన్నాయి, కొంచెం డీసెంట్గా ఉంది. మామూలు ట్రైన్లో అయితే అసలు నిలబడుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు, కానీ బెటర్ అనిపించింది, హ్యాపీ జర్నీ అనిపించింది నాకు. అంటే మనకు కాఫీ కావాలనుకున్నప్పుడు వాళ్ళని హాట్ వాటర్ అడిగితే హాట్ వాటర్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో మనం జస్ట్ దాన్ని చింపి దాంట్లో వేసుకొని మనకి ఇంకొక చిన్న స్టిక్ ఇచ్చింటారు, దాంతో కలిపి తాగొచ్చు. అంత బాగుందని చెప్పను కానీ పర్లేదు, బాగుంది.
సో మధ్య మధ్యలో అయితే మనకు ఎవరు ఏం కావాలనుకున్నా కూడా అడుగుతూ ఉంటారనమాట, ఏం కావాలి ఏం కావాలి అని చెప్పి. మనకి ఏ ఉన్నా కూడా అడగచ్చు. సో ఇదైతే మనకు డిన్నర్ అనమాట.
ఓపెన్ చేస్తా, తీస్తావా?
సో చూద్దాం ఏమేమి ఇచ్చారనేది. కర్డ్ అయితే ఇచ్చారు, చిన్న బాక్స్కి కర్డ్. ఇదైతే పొటాటో ఫ్రై అనమాట. అలాగే ఇదైతే రోటీ అనుకుంటున్నాను, చూడాలి. సో ఇదైతే రోటీ రెండు ఇచ్చారు, పర్లేదు బాగానే ఉంది, చిన్న సైజు రోటీ. ఇదైతే మీల్స్ 300 పడిందంట. సో ఇదేమో చూద్దాం. ఇదైతే వడ కర్రీ. సో కొంతమంది వడ సాంబార్ అంటారు కదా, అలాంటిది, వడ సాంబార్ లాంటిది. సో నేను కూర్చున్నది ఏంటంటే ఎవరో దీన్ని ఇంచేస్తారనమాట ముందుకి. సో దాని మీద ఏం పెట్టుకోవాలన్నా కొంచెం పడిపోయేటట్టు ఉందన్నమాట. సో ఇదైతే ఏంటో చూద్దాం, మీరు జర్నీ చేయండి, బాగా అనిపించింది. పప్పు, ఆకుకూర పప్పు. నెక్స్ట్ వచ్చి చూద్దాం ఏమి ఇచ్చారనేది. ఇదైతే జీరా రైస్, జీరా రైస్ అయితే ఇచ్చారు. సో ఇదంతా తినేసి హ్యాపీగా నిద్రపోయి ఇంకా మేమైతే 10, 11 కలా దిగుతామన్నమాట. సో దిగేసి ఇంక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి. సరే అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, bye. Thanks for watching. This is your Sunitha. Bye.